ఈ రాష్ట్రాన్ని ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కించే నాయకుడు, ఎన్డీఏ ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి మన నాయకుడు, ఎంతో దూరదృష్టి కలిగినటువంటి రాజకీయ నాయకుడు, పూజ్యులు, పెద్దలు, కాబోయే ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ ప్రభుత్వ స్థాపకుడు, కాబోయే ముఖ్యమంత్రి గారు Chandrababu నాయుడు గారిని హృదయపూర్వకంగా అందరూ కూడా అందరూ కూడా స్వాగతం పలకాలి. అందరూ అందరూ కూడా అందరూ కూడా చప్పట్లతో స్వాగతం చెప్పాలి కోరుతాను.
దయచేసి ఆ బోర్డులు దింపాలి, బోర్డులు దింపేయండి ప్లీజ్, టైం లేదు. ఈరోజు మన జాతీయ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కాబోయేటువంటి ముఖ్యమంత్రి గారు నారా Chandrababu నాయుడు గారికి, మన ముఖ్య అతిథి బ్రదర్ రాధా గారికి, మన కాబోయేటువంటి పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారికి, మన జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, మన కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈనాడు మనము ఎన్నికల కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో మరి మన నాయకులు తెనాలి కూడా వెళ్ళాలి కాబట్టి స్ట్రైట్గా మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి రెండు మూడు విషయాలు పెద్ద ఆయన దృష్టికి తీసుకుని వచ్చి మరి నేను సెలవు తీసుకుంటాను. ముఖ్యంగా మీరందరూ నిశ్శబ్దంగా ఉంటే మీటింగ్ నడుస్తుంది, ప్లీజ్.
ముఖ్యంగా ఈ నియోజకవర్గం సగం డెల్టా, సగం అప్లాండ్ సార్. నియోజకవర్గం అంతా కూడా పట్టిసీమ మీరు ఇచ్చినటువంటి పోలవరం ద్వారా కొంతమేరకు అవకాశం ఏర్పడింది సాగునీరు ఇవ్వటానికి, తాగునీరు ఇవ్వటానికి. మిగిలింది మీరు డిసెంబర్లో రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో ఒక వంద కోట్లతో పట్టిసీమ నుంచి రెండు లిఫ్ట్లు మీరు శాంక్షన్ చేశారు సార్. వీళ్ళు కనీసం ఇప్పటికి ఒక్క రాయి కూడా పెట్టలేదు వాటికి. ప్రధానమైనటువంటి సమస్య ఏలూరు రూరల్ మండలంలో కృష్ణా నుండి వచ్చినటువంటి వ్యర్థ పదార్థాలుతో కలిసినటువంటి నీరుని మంచినీళ్ళుగా ఉపయోగిస్తున్నారు సార్. కంపల్సరీగా ఆ మండలంలో స్వచ్ఛమైనటువంటి నా తాగునీరు ఇచ్చే విధంగా పోలవరం రైట్ మేల కెనాల్ నుంచి మీరు ఏర్పాటు చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను సార్. మరి ముఖ్యంగా ఆనాడు ఆనాడు మన నాయకులు కార్యకర్తలు సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ వేసి చాలా ఇబ్బంది పడ్డాం సార్. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గం నుండి ముచ్చటగా మీ యొక్క ఆశీస్సులతో మూడోసారి అసెంబ్లీకి వెళతాను, నా నాయకులు కార్యకర్తలు వీళ్ళు పంపిస్తారన్నటువంటి పూర్తి విశ్వాసంతో ఉన్నాను సార్. ఈ ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అన్ని విధాలుగా కూడా నేను కానీ నా నాయకులు కానీ అనేక కేసుల్లో పడి ప్రతి వారం కోర్టులు తిరగటమే ఒక కార్యక్రమంగా ఉన్నాం సార్. అవన్నింటినీ కూడా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత నాయకులందరినీ కూడా బయటపడేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏ తప్పు చేయకుండా ఇబ్బంది పడ్డాం సార్. మరి ముఖ్యంగా మీరు మాకు ఇచ్చినటువంటి ఎంపీ క్యాండిడేట్ని మేము కూడా మాకున్నటువంటి పార్లమెంట్లో ఏడుకు ఏడు ఏదైతే రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లా ఫలితాలు ఏమైతే ఉన్నాయో మళ్ళీ వాటిని తిరగరాసి మీకు కానుకగా ఇవ్వబోతున్నాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం సార్. మరి వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని తమరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి మహేష్ కుమార్ యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నేను ఎంతో కృతజ్ఞతని. Chandrababu నాయుడు గారు నాకు ఈ పార్లమెంట్లో నన్ను ఎంపీగా పంపించినందుకు ఎంతో సంతోషం. నేను మీరు రాకముందు అప్పుడు సార్ అర్థం మాట్లాడేశాను, ఇంకొక మూడు నాలుగు నిమిషాలు నేను మాట్లాడతాను సార్. ఇవాళ యువత ఉన్నారు, యువత అంతా కూడా ఇక్కడ చాలా ఉన్నారు యువత. మీ అందరికి కూడా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం మేము తీసుకుంటామని మీ అందరికీ తెలుపుకున్నాం. అలాగే ఇక్కడ రోడ్లు, తాగేనీళ్ళు సమస్య ఉంది, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మేము తీరుస్తామని మీ అందరికీ మాట చెప్తున్నాం ఇవాళ. అలాగే మన ఏలూరు పార్లమెంట్లో ఎనిమిది నుంచి తొమ్మిది ఇండస్ట్రీలు మేము తీసుకొని వచ్చి యువతకు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాను. ఇవాళ మీకు ఎందుకు అంత గట్టిగా నేను పరిశ్రమలు తీసుకొని వస్తానని చెప్తున్నానంటే, నేను కూడా చాలా పరిశ్రమలు ఉన్నాయి, మీ అందరికీ ఇక్కడ వచ్చే పరిశ్రమలు చెప్తున్నాను. నేను సార్ ఇక్కడే ఉన్నారు, గ్రీన్ కంపెనీ అని నెదర్లాండ్ కంపెనీతో మాట్లాడడం జరిగింది. ఆ కంపెనీ వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు ఇక్కడ ఇండస్ట్రీ పెట్టుకోవడానికి ఒప్పుకున్నారు. మన ఉంగటూరు దగ్గర ఇండస్ట్రీ పెట్టి మీకు రెండు వేల ఎనిమిది వందల ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కార్యక్రమం వచ్చే మూడు నెలల్లోనే చేస్తాం. నేను అలాగే సార్ వచ్చి ఫస్ట్ ఫౌండేషన్ ఆ ఫ్యాక్టరీ చేస్తామని మీ అందరికీ మాట చెప్తున్నా. అలాగే ఇవాళ ఇవాళ ఎన్నో సమస్యలు ఉన్నాయి, రైతులకి గిట్టుబాటు ధర రావట్లేదు. ఇవాళ రైతులు మన పార్లమెంట్లో రైతులు చాలా ఎత్తున ఉన్నారు. ఇవాళ పామాయిల్ రైతులైనా కానివ్వండి, టొబాకో రైతులైనా కానివ్వండి, నిమ్మ నిమ్మ రైతులైనా కానివ్వండి, అక్కువ రైతులైనా కానివ్వండి, అలాగే వరి రైతులైనా వరి రైతులైనా కానివ్వండి, చాలా మంది ఇబ్బందుల్లో ఉన్నారు గిట్టుబాటు ధర రాక. మీ అందరికీ తెలుపుకున్నా, మేము వచ్చిన తక్షణమే మీ అందరికీ గిట్టుబాటు ధర వచ్చే కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని మీ అందరికీ తెలుపుకున్నాను. ఇవాళ కంటిన్యూస్గా మీటింగ్ ఉండడం వల్ల నా గొంతు పాడైపోయింది. అలాగే నాకు వేరే కార్యక్రమం ఉండడం వల్ల నేను కొంచెం తొందరగా వెళ్ళిపోతున్నాను, నన్ను క్షమించమని కోరుకుంటూ, ఇవాళ ఎట్టు పరిస్థితుల్లో మన ప్రభాకర్ అన్న ఉన్నారు, ప్రభాకర్ అన్నని గెలిపించి మీ అందరికీ కోరుకున్నాను. అలాగే నన్ను పార్లమెంట్కి మీరందరూ గెలిపిమని మీ అందరినీ కోరుకుంటూ కోరుకుంటూ మీ అందరికీ మాట చెప్తున్నాం. నేను పార్లమెంట్లో మీ గళం గట్టిగా వినిపిస్తానని మీ అందరికీ తెలుపుకున్నాం. అందరికీ నమస్కారాలు. జై బీజేపీ, జై జనసేన, జై TDP. నమస్కారాలు.